ఫిష్ ఫ్రై, ఫిష్ పులుసు, ఎగ్, బీన్స్, టమాటా కర్రీ. ఫిష్ ఫ్రై చేస్తుంది. ఇందులో కావాల్సింది కొంచెం గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి, ఆయిల్ వేసి బాగా కలిపి పెట్టుకున్న ఒక 1 అవర్ వీటిని ఫ్రై చేస్తా. పులుసు చేస్తున్నా, ఫిష్ పులుసు. ముందు ఆనియన్స్ వేగిన తర్వాత ఇవన్నీ వేసి బాగా వేగిన తర్వాత కొంచెం చింతపండు పులుసు వేసి, ఉప్పు, కారం, పసుపు వేసి, కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా మిరియాల పొడి వేస్తా. అదంతా బాగా మరిగిన తర్వాత చింతపండు పులుసు వేసి అంత దగ్గరికి ఉడికిన తర్వాత కొత్తిమీర వేస్తా. అప్పుడు చేపల పులుసు రెడీ అవుతుంది.